జనసేన పార్టీ క్లోజ్ అవడం ఖాయం పవన్ కళ్యాణ్ సినిమాల్లో హీరో కావచ్చు రాజకీయాల్లో ముద్రగడ పద్మనాభం అనే నేను హీరోను రాజకీయాల్లో సినిమా వాళ్లను ప్రజలు నమ్మరు పవన్ కళ్యాణ్ ఏంటో తెలిసిపోయింది పవన్ కళ్యాణ్ ను ప్రయత్నిస్తే రాలేదు మొలతాడు కూడా కట్టుకోలేని నాయకులు నాకు రాజకీయాలు చెప్తున్నారు వైసీపీలో చేరిన మరుసటి రోజే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేసిన కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం కిర్లంపూడి ముద్రగడ పద్మనాభం నివాసంలో మీడియాతో చిట్చార్ చెప్పేది సార్ అప్పుడు వినిపెట్టిగా ఉన్నాను సార్ పార్టీలో చేయలేదు సార్ పార్టీ ఆదేశాలు సిద్ధ సావిపిస్తాను అని చెప్పాను పార్టీ ఆదేశిస్తే ఏమైనా చేస్తాను ఆదేశ్ పూజ చేస్తాడన్నమాట అయ్య పార్టీ ఆర్టీ ఆదేశిస్తూ ఏదో చేస్తా చెప్పాను అన్ని అందరూ వస్తాయి సార్ అద్దాం సరే రకాల బెస్ట్ అయిపోయండి ఉజ్జం ఆర్టి ఆదేశిస్తే ఏదో అండి చెద్దామండి మామూలు అవమానం కాదు సార్ రాయబారం చేశారు సార్ వస్తాను సార్ వెల్కమ్ సార్ వెల్కమ్ చెప్తాను ఆహ్వానిస్తాను చెప్పారు మన వచ్చేసి జనవరి ఇరవై పదో తరగతికి వస్తుంది ఇరవై తరకులకు వస్తున్నారండి లేదు అయ్యే చెల్లించారండి చెప్పడం ఇరవై మూడు వచ్చేసారండి ఇరవై నాలుగు ఇరవై ఐదు నేను అన్నా శ్రీగా ఫోన్ చేసి సార్ మీకు నాకు నా స్నేహం చేయబోకూడదు తొంభై మూడులో సార్ ఆరు వేల మందికి కొంటలు వండించాడు సార్ గారు నిన్న మొన్న స్నేహితులు కాదు సార్ నాకు ఆ సైకిల్ డెలికి ఆరు వేల మంది బయలు వండించాడు సార్ అప్పటి నుంచి మా ఇద్దరు అది చేత వచ్చే నమస్కారం సార్ చిన్ గారు రామదారు నమస్కారాలు వాళ్ళు పర్మిషన్ కావాలి వాళ్ళకి వస్తు వచ్చి ఉండవు చెప్పడం జరిగింది సార్ అదిగో ఇదిగో అదిగో ఇదిగో చెప్పేసి నేను అన్నాను సార్ తర్వాత గారు వైరప్ వచ్చానండి ఎందుకండి డెబ్బై ఎనభై సీట్లు పొడి చేయండి ముఖ్యమంత్రి షేరింగ్ అడగండి పని చేస్తాను ఇరవై సీట్ల కోసం అన్నింటికి ఆహ్వానిస్తారు ఎందుకండి దేనికోసం సేవ చేయాలా మీకు ముఖ్యమంత్రి ఇస్తా చెప్పండి ఫస్ట్ మీకు ముఖ్యమంత్రి మీకు రెండు మూడు చంద్రబాబు నాయుడు గారు పంచుకుందాం డెబ్బై ఎనభై సీటు మీకు తీసుకోండి అని ఆఫర్ చేసి ఉంటే అప్పుడు చెప్పండి సార్ చేస్తాను ఇంకోటి కూడా చెప్పాను సార్ వాసి గారికి అయ్యా వాసి గారు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత వాళ్ళ గ్రాఫ్ పూర్తిగా భూశాప్తం అయిపోయింది పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి భరోసా ఇచ్చిన తర్వాత గ్రాఫ్ విపరీతంగా పెరిగిందండి మీ వల్ల పెరిగింది గ్రాఫ్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలా కళ్యాణ్ గారు జరిగింది తెలియపోయింది ఇద్దరు మాట్ చేసుకుందాం ముందు రెండు తీసుకోండి నా మోడీ ఇవ్వండి అయినా అడిగి ఉండాలా గారు అటువంటి మాట కూడా పొందడానికి మీకు అర్హత అరవట్లేకపోయింది మీరన్నా అడగాలి కదా ఏం చేస్తాను ఇదే ముందు కొంచెం ఏం చేస్తారు సార్ అలాగే బీజేపీ బిజినెడ్గా వస్తారనుకుంటుంది బీజేపీ నుంచి ఫోన్లో నేను అన్నానండి నాకు అబ్బాయికి మంచి ప్రజలు ఇవ్వద్దు మా కుటుంబం కోసం కాదు నేను నూట డెబ్బై సీట్లు పోటీ చేస్తాను చెప్పండి నేను పని చేస్తాను నూట డెబ్బై ఐదు సీట్లకి మంచి హైపు రావాలంటే చెప్పండి నేను చెప్తాను మూడే మూడు ఒకటి స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం అది ఉంచుకుంటామని చెప్పండి రెండు పెంచకపోతే ఇవ్వండి మూడు వోరవాల ప్రాజెక్ట్ మీ కేతలు టేకప్ చేస్తాం అని చెప్పండి అది కూడా ప్రధానమంత్రి గారు హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మన ఆంధ్ర వచ్చి బహిరంగ సభ చెప్పండి చెప్పండి మీకు సర్వీస్ చేస్తాను ఐదు సీట్ కోసం ఆరు సీట్ కోసం మీరు చేపట్ చేయకండి నన్ను రోడ్ రోడ్లకి